ఆ యోబు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం, బైబిల్ తీయండి, మీరు బాగా ఎంటెక్లు బీటెక్లు చేశారుగా. పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనం చదువుకుందాం.
మీ దృష్టికి మీ దృష్టికి మృ మృగములుగాను మూఢులుగాను మేము ఎంచబడుట ఎలా?
ఆ? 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 ఆ. పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వచనం చదువునాన్న.
భక్తిహీనుల దీపము
చూడండి, భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును, వారి అగ్నిజ్వాలలు ప్రకాశింపకపోవును.
ఆర్పివేయబడును, వారి అగ్నిజ్వాలలు ప్రకాశింపకపోవును.
ఇక్కడ ఆగుదాం. ఈ యోబు గ్రంథములో తన స్నేహితుడైనటువంటి బిల్దాదు ద్వారా ఈ యొక్క మాట జీవగల దేవుడు వినిపిస్తూ ఉన్నాడు. ఏమని ఆ మాటను మేము చదివినప్పుడు సమాజాన్ని చూసి బహు బాధపడతాం, ప్రజలను చూసి కూడా దుఃఖపడతాం. ఎందుకు ఈ బాధ అందరికీ ఉండదు, కేవలం ఆత్మల భారము కలిగినటువంటి వారికి మాత్రమే ఉంటుంది ఈ బాధ. ఈ దుఃఖము కానీ, ఈ బాధ కానీ, ఈ భయము కానీ ఆసక్తి కలిగి యథార్థంగా దేవుని పనిచేసే వారికి మాత్రమే ఉంటుంది. ఎందుకు అని ఆలోచన చేస్తే మరొకసారి చదువుకుందాం. యోబు గ్రంథం పద్దెనిమిది ఐదులో ఆ
భక్తిహీనుల దీపము ఆర్పి
భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును.
చూసారా, భక్తిహీనుల దీపము ఆర్పివేయ.
ఆర్పివేయ వారి
ఆ సగం చదివింది సగం మింగేస్తుంది ఆమె, మీనింగే పోద్ది.
ఆర్పివేయబడును.
భక్తిహీనుల దీపము
అది ఆర్పివేయబడును.
వారి అగ్ని.
చాలా మాగు తర్వాత చదువు కానీ లైట్గా బాగానే కూర్చున్నాం. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును. మన ఇంట్లో కానీ, మన వీధిలో కానీ, మన సంఘములో కానీ, మన గ్రామంలో కానీ భక్తిహీనులుగా ఉంటే వారు దీపాలు ఆర్పివేయబడతాయని ప్రభు చెప్పాడు అబ్బాయి. కాబట్టి మీరు భక్తి పరులుగా ఉండాలనే ఆశతోనే, ఆ కాన్సెప్ట్తోనే ఈ ప్రార్థన మేము ఏర్పాటు చేస్తాం. ఈ కుటుంబ కృపాక్షేమాల ప్రార్థన ఎందుకు ఏర్పాటు చేస్తున్నామంటే, ఏమండి, ఈ సంఘంలో ఉన్నటువంటి సంఘ బిడ్డల కుటుంబాలలో ఎవరు కూడా భక్తిహీనులుగా ఉండకూడదు. భక్తిహీనులుగా ఉంటే బాధలు వస్తాయి, భక్తిహీనులుగా ఉంటే బలహీనతలు వస్తాయి, భక్తిహీనులుగా ఉంటే శ్రమలు వస్తాయి, భక్తిహీనులుగా ఉంటే సమస్యలు వస్తాయి. భక్తిహీనుల దీపం అంట ఆర్పివేయబడుతుందట. ఎవరో ఆర్పాలి, ఆర్పేవాడు దేవుడే. ఎందుకు? భక్తిహీనతను బట్టి. ఆ విషయాన్ని గమనించిన సేవకులు భారము కలిగి ఏ ఇంటిలో ఎవరు భక్తిహీనులుగా ఉండకూడదు, భక్తిహీనులుగా ఉంటే మీ దీపాలు ఆర్పివేయబడతాయని ప్రభు చెప్పాడు. బాయ్, మీరందరూ భక్తి పరులుగా మారాలి, మీరందరూ ఆత్మీయులుగా మారాలి, మీరందరూ ప్రార్థనా పరులుగా మారాలి. ప్రార్థనా పరులుగా ఉంటే, భక్తి పరులుగా ఉంటే, ఆత్మీయులుగా ఉంటే మీ దీ మీ దీపాలు దేదీప్యమానముతో వెలిగించబడతాయి. దేవునికి స్తోత్రం చెబుదాం. చెప్పండి, చప్పులు గారి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందా గట్టిగా. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, మన ఇంట్లో ఎవరు కూడా భక్తిహీనులుగా ఉండకూడదని ఆలోచనతోని, ఆశతోని, విశ్వాసముతోని మీరు ప్రార్థించటం ప్రారంభించాలి. కరోనా టైంలో భక్తిహీనుల దీపాలు ఆర్పివేయబడ్డాయి. బాగుపడి కూడా, స్వస్థత పొంది కూడా ఏమండి వాళ్ళు ఏమైపోయారట? మరణానికి గురైపోయారు. కారణం వారిలో ఉన్న భక్తిహీనత. నేను యవనస్తులు చెప్పేది అదే, మనలో భక్తిహీనత ఉంటే మన బలం తగ్గిపోతుంది. మనలో భక్తిహీనత ఉంటే మన ఆయుష్ తగ్గిపోతుంది. మనలో భక్తిహీనత ఉంటే మనము శ్రమలకు గురైపోతాం. కనుక మనము భక్తిహీనులుగా ఉండకూడదు, భక్తి పరులుగా ఉండాలి. ఈ హెచ్చరిక మాటలు ఆ ఇంటి వారికి వినిపించాలని ఆశతోనే ఈ ప్రార్థనలు. ఆ ఇంటి వారికి కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా ఆ ఆ మాటలు వినిపించాలనే ఈ సౌండ్ సిస్టమ్, ఈ మైకు పెట్టేది. ఒక్కింటి వారికైనా ఈ మాట వినబడి మన ఇంటిలో భక్తిహీనులు ఉంటే వారి దీపాలు ఆర్పివేయబడతాయంటున్నానా, మనం భక్తి పరులుగా ఉండకూడదని వారు భక్తిని నేర్చుకొని భక్తి చేస్తారనే ఒక నిరీక్షణతోనే ఈ కూటాలు, ఈ ప్రార్థనలు ఏర్పాటు చేయటం జరుగుతుంది. అక్కడ అన్నాడు, చదవండి మరల మరొకసారి. భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును,
ఆర్పివేయబడును. వారి అగ్ని జ్వాలలు
వారి అగ్ని జ్వాలలు ప్రకాశింపక పోవును.
ప్రకాశింపబోవు పోవును.
అది వారి అగ్ని జ్వాలలు ప్రకాశింపక పోవును.
వారి గుడారంలో వెలుగు అంధకారమగును.
చూడు, చూసారు, వారి గుడారములో, వారి ఇంటిలో.